హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి హెల్త్కి బెనిఫిట్ ఉన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో ఏంటా ఈ గడ్డిని తీసుకొచ్చి వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? గడ్డి కాదండి, ఉల్లికాడలు. వీటినే స్ప్రింగ్ ఆనియన్స్ అని కూడా అంటారు. వీటి వల్ల బోలెడన్ని హెల్త్కి ఉపయోగాలు ఉన్నాయి. సో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇది ఏడాది పొడవునా పెరిగే మొక్కలలో ఒకటండి. వీటికి పెద్ద ప్లేస్ కూడా అవసరం లేదు. ఒక చిన్న టబ్బు, దానిలో మట్టి, ఇవి ఊరికనే అలా సరదాగా పెట్టేసినా సరే మంచిగా ఎదుగుతాయి. మనకి ఎంతో హెల్త్కి హాని లేకుండా, కెమికల్స్ లేకుండా vitamins A, C, K, B6, B9 పుష్కలంగా ఉంటుందండి. And calcium, iron, zinc, potassium సమృద్ధిగా అందుతుంది. మనకి ఇన్ని విటమిన్స్ మన బాడీకి పుష్కలంగా అందుతాయి అన్నమాట. డైలీ మనము ఆహార పదార్థంలో స్ప్రింగ్ ఆనియన్ ఉపయోగించడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఉల్లికాడల్ని డైలీ కూడా కొత్తిమీర, కరివేపాకు మనం ఎట్లా అయితే రెగ్యులర్గా యూస్ చేస్తామో అలాగే స్ప్రింగ్ ఆనియన్ కూడా డైలీ యూస్ చేయడం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పొచ్చండి. మరియు క్యాన్సర్ కణాలను ఉత్పత్తి చేసే ఎంజైముల నుంచి ఇది పోరాడుతుందండి. సో ఇది మనము డైలీ ఆహారంలో తీసుకోవడం వల్ల ఇంత మంచి హెల్త్ బెనిఫిట్ ఉండిద్దండి. సో అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే గుండె జబ్బులు రాకుండా కూడా ఇది మనల్ని కాపాడుతుంది. సో డైలీ మనం తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్త్కి మంచిదండి. సో మన ఇంట్లోనే మనం పెంచుకుని మనం ఆహారంగా తినడం వల్ల ఎంతో హ్యాపీగా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. ఇలా కట్ చేసేసుకుని మనము ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. త్వరగా పాడవకుండా ఉండాలంటే దీనిలో చిన్న పేపర్ వేసేసుకుని ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్న ముక్కల్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి హడావుడిగా కాకుండా డైలీ కుకింగ్ చేసేటప్పుడు ఈజీగా గార్నిష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంతేనండి. సో ఇలా కట్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనము డైలీ కుకింగ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం ఇలాగా గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. సో స్ప్రింగ్ ఆనియన్స్ తినడం వల్ల ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ ఉల్లికాడల్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఉల్లికాడల్ని అందరూ కూడా డైలీ ఫుడ్లో తినాలని, హెల్త్కి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నానండి. సో రెగ్యులర్గా సూప్స్లో వాడుకోవచ్చు అండ్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు వాడుకోవచ్చు. కూరల్లో మనం డైలీ కూర వండేసాక లాస్ట్లో కొత్తిమీరతో ఎట్లా గార్నిష్ చేస్తామో అలాగే ఈ స్ప్రింగ్ ఆనియన్ కూడా గార్నిష్ చేస్తే ఫ్లేవర్ మంచిగా ఉండిద్ది, టేస్ట్ బాగుంటుంది, ఇన్ని విటమిన్స్ మన బాడీకి అందుతాయి అన్నమాట. సో మనం ఈ ఉల్లికాడల్ని డైలీ ఆహారంలో తీసుకోవడం వల్ల ఐరన్, జింక్, కాల్షియం, పొటాషియం అన్ని విటమిన్స్ కూడా మన బాడీకి అందుతాయండి. నెక్స్ట్ ఫైబర్ ఎక్కువ ఉండిద్ది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా క్యాన్సర్ కణాలను ఉత్పత్తి చేసే ఎంజైముల నుంచి ఇది పోరాడుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సీజనల్గా వచ్చే diseases, cold, cough, fever and sinusitis, allergic వచ్చే డిసీజెస్ నుండి కూడా మనము ఇమ్యూనిటీ పెంచుకోవడానికి డైలీ స్ప్రింగ్ ఆనియన్ తినడం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. సో హోప్ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి వాచింగ్ my video.